అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఒకే సరళ రేఖలో వచ్చేలా నిర్మించిన 8 ప్రసిద్ధ శివాలయాల గురించి తెలుసుకుందాం. వీటిలో జ్యోతిర్లింగాలతో పాటు పంచభూత క్షేత్రాలు కూడా ఉన్నాయి. దాదాపు 4000 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడిన ఈ ఆలయాలను మనం ఇండియా మ్యాప్లో చూస్తే కనుక ఒకే లైన్లో ఉంటాయన్నమాట. ఉపగ్రహాలు కానీ మ్యాప్లు కానీ లేని కాలంలో సరిగ్గా అదే రేఖాంశం 79 డిగ్రీస్ లాంగిట్యూడ్ దాని దగ్గరకు వచ్చేలా ఈ ఆలయాలన్నింటినీ ఎలా నిర్మించారన్నది ఒక అంతు చిక్కని ప్రశ్న. ఇవన్నీ కావాలనే నిర్మించారా, యాదృచ్ఛికంగా నిర్మించారా అన్నది తెలియదు. ఇక్కడ ఉత్తరాన ఉన్న కేదార్నాథ్కి దక్షిణాన ఉన్న రామేశ్వరానికి మధ్య దాదాపు 2383 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ రెండిటికి మధ్యలో ఉన్న మరో 6 ఆలయాలు కూడా ఒకే రేఖాంశం దగ్గరలో ఉన్నాయి. ముందుగా ఈ ఆలయాలు ఏంటో తెలుసుకుని అప్పుడు వాటి ప్రత్యేకత ఏంటో చూద్దాం. మొదటిది కేదార్నాథ్ ఆలయం. ఇది ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి.
రెండవది కాళేశ్వరం. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉంది. త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా చెప్పబడింది.
మూడవది ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి. ఇది వాయులింగంగా చెప్పబడింది. నాలుగవది కాంచీపురంలోని ఏకాంబరేశ్వర ఆలయం. ఇది తమిళనాడులో ఉంది. ఇది పంచభూత లింగాల్లోని పృథ్వీలింగంగా చెప్పబడింది.
తర్వాతది తిరుచిరాపల్లి లేదా తిరువానైకావల్లోని జంబుకేశ్వర ఆలయం.
ఇది పంచభూత లింగాల్లో జలలింగంగా చెప్పబడింది.
ఈ ఆలయం కూడా రేఖాంశానికి అతి దగ్గరలో ఉంది.
తర్వాతది తిరువన్నామలై లేదా అరుణాచలం. ఇది అగ్నిలింగంగా చెప్పబడింది. తరువాత చిదంబరంలోని నటరాజ ఆలయం. దీన్ని ఆకాశలింగంగా చెప్పారు. చివరిది రామేశ్వరంలోని రామనాథస్వామి ఆలయం. ఇది జ్యోతిర్లింగ క్షేత్రం. ఇప్పుడు వీటన్నిటి గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటిది కేదార్నాథ్ ఆలయం. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో ఉన్న కేదార్నాథ్ ఆలయం ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రం.
ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని,
ఆది శంకరాచార్యులు పునర్నిర్మించారని చెప్తారు. ఈ దేవాలయంలో భక్తులకు 6 నెలలు మాత్రమే దర్శనం లభిస్తుంది. దీనిలో రెండవది ఏంటో చూద్దాం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న కాళేశ్వరాలయం. ఇది గోదావరి నదీ తీరాన ఉంది. ఇది త్రిలింగ క్షేత్రంగా చెప్పబడింది. శివుడితో పాటు యమధర్మరాజు కూడా ఇక్కడ పూజలు అందుకుంటారు. దీని తర్వాత వచ్చే 5 క్షేత్రాలు కూడా పంచభూతలింగాలు. వీటిలో మొదటిది ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో శ్రీకాళహస్తిలో గల శ్రీకాళహస్తీశ్వరాలయం. ఇక్కడ స్వామి స్వయంభువుగా వెలిశారు. ఈ లింగం వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. దానికి గుర్తుగా గర్భగుడిలో దీపాలన్నీ నిశ్చలంగా ఉన్నప్పటికీ శివలింగానికి ఎదురుగా ఉన్న దీపం మాత్రం నిరంతరం రెపరెపలాడుతూ ఉంటుంది. స్వామి ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్లనే అది అలా జరుగుతుందని భక్తులు నమ్ముతారు. ఇక తర్వాతి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని కంచిలో ఉన్న ఏకాంబరేశ్వర ఆలయం. దీన్ని పృథ్వీలింగంగా భావిస్తారు.
కంచి ఉత్తర భాగాన్ని శివకంచిగా పిలుస్తారు. ఇసుకతో తయారైన ఈ లింగం భూతత్వానికి ప్రతీకగా చెప్తారు. భారతదేశంలోని అతిపెద్ద గోపురాలలో ఈ ఆలయం ఒకటి. తమిళనాడు రాష్ట్రంలో కంచిలో గల మామిడి చెట్టు కింద ఈ స్వామి వెలిసారు కాబట్టి ఈయన్ని ఏకాంబరుడు అని పిలుస్తారు. ఈ దేవాలయం లోపల 1000 స్తంభాలు, 108 శివలింగాలు ఉంటాయి. ఇక తర్వాతి ఆలయం తమిళనాడులోని తిరుచిరాపల్లిగా పిలిచే తిరుచ్చికి దగ్గరలో ఉన్న జంబుకేశ్వర ఆలయం. పవిత్ర కావేరీ నది ఒడ్డునున్న ఈ ఆలయం పంచభూత లింగాలలో జలలింగాన్ని సూచిస్తుంది. ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రమని, జంబూ వృక్షాలు అంటే నేరేడు చెట్లు అధికంగా ఉండడం వల్ల కూడా ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చిందని చెప్తారు. ఇది జలలింగం అని చెప్పడానికి ప్రతీకగా శివలింగం యొక్క పానవట్టం నుంచి ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. అది చూపించడానికి దానిపైన ఒక తెల్లని వస్త్రాన్ని ఉంచి కొద్దిసేపు తర్వాత దాన్ని తీసి పిండితే దాని నుంచి నీరు వస్తుంది. తర్వాతి క్షేత్రం తమిళనాడులోని తిరువణ్ణామలై లేదా అరుణాచలంగా పిలువబడే క్షేత్రంలో కొలువైన అరుణాచలేశ్వరుడు. ఈయనను అగ్నిలింగంగా చెప్తారు. ఈ ఆలయాన్ని శివుని ఆజ్ఞను అనుసరించి విశ్వకర్మ నిర్మించాడని చెప్తారు. ఇది తేజోలింగం కనుక దీన్ని అగ్నిక్షేత్రం అంటారు. అగ్నితత్వానికి ప్రతీకగా కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి రోజు ఇక్కడ వెలిగించే భారీ దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. ఈ కొండ చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు శివుని చుట్టూ చేసినట్టేనని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఇక తర్వాతి ఆలయం తమిళనాడులోని కడలూరు జిల్లాలో ఉన్న చిదంబరం. పరమశివుడు ఆనంద తాండవం చేసిన ప్రాంతంగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మిగిలిన ఆలయాలకు భిన్నంగా శివుడు లింగ రూపంలో కాకుండా నటరాజస్వామి రూపంలో దర్శనమిస్తారు. గర్భగుడిలో నటరాజస్వామికి కుడిపక్కన ఒక చిన్న ద్వారం తెర వేసి మనకు కనిపిస్తుంది. ఈ తెరను తీసినప్పుడు భగవంతుని ఉనికిని తెలిపే బంగారు బిల్వపత్రాలు వేలాడుతూ కనిపిస్తాయి. పంచభూత లింగాల్లో ఆకాశలింగానికి ప్రతీకగా గర్భగుడిలో మూల విరాట్ ఉండాల్సిన స్థానంలో ఖాళీ స్థలం ఉంటుంది. నిరాకారుడుగా ఉన్న స్వామికి ఇక్కడ పూజలు జరుపుతారు. ఈ ఆలయానికి 9 ద్వారాలు ఉంటాయి. ఇవి మనిషిలోని నవరంధ్రాలకు సూచికలుగా చెప్తారు. ఇక్కడితో మనకు 5 పంచభూత లింగాలు పూర్తయ్యాయి కదా. ఇక చివరి ఆలయం రామేశ్వరంలోని రామనాథస్వామి ఆలయం. ఇది తమిళనాడు రాష్ట్రంలోని రామేశ్వరంలో ఉంది. ఇది ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయంలో ప్రధాన దైవం లింగ రూపంలో ఉన్న రామనాథస్వామి. గర్భగుడి లోపల 2 లింగాలుంటాయి. రాముడు ఇసుకతో నిర్మించిన ప్రధాన దైవాన్ని రామలింగం అని పిలుస్తారు. మరియు కైలాసం నుంచి హనుమంతుడు తీసుకువచ్చిన దాన్ని విశ్వలింగం అని పిలుస్తారు. ముందుగా విశ్వలింగాన్ని పూజించిన తర్వాతే రామలింగాన్ని పూజిస్తారు. ఈ ఆలయంలో బావుల రూపంలో ఉన్న తీర్థాలు చాలా ప్రత్యేకం. చూశారు కదా, ఒకే సరళరేఖపై ఉన్న 8 ప్రముఖ శివాలయాల గురించి. వీటిలో 5 పంచభూత క్షేత్రాలు కాగా 2 జ్యోతిర్లింగాలు, ఒక త్రిలింగ క్షేత్రం ఉన్నాయి. వీటిలో పంచభూత క్షేత్రాలు 5 కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి. 4 తమిళనాడులో, 1 ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. శివరాత్రి లాంటి ప్రత్యేక పర్వదినాల్లో వీటన్నిటినీ ఒకే రోజులో దర్శిస్తారు భక్తులు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.